ముఖ్యంగా దీపావళి పండుగ అంటేనే టపాసులు కాల్చడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే అధిక మొత్తంలో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే వాటి బారిన పడకుండా మనం పండుగని సక్సెస్ఫుల్గా చేసుకునే వాళ్ళు అవుతాం అన్నమాట.
సార్
కాబట్టి అదేవిధంగా ఎవరైతే ఇల్లీగల్గా సేల్ కానీ అదేవిధంగా స్టాక్ కానీ పెట్టుకుంటే వారి పట్ల మాత్రము చట్టపరమైన చర్య.
బాగుంది సార్ అని చెప్పి.
షాపులు టెంపరీ లైసెన్స్ మీద ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. టెంపరీ లైసెన్స్ ఏర్పాటు చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా అక్కడ ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. దాంట్లో భాగంగానే వాటర్ సోర్స్ ఏర్పాటు చేసుకోవడము, అదేవిధంగా ఇసుక డంపు ఏర్పాటు చేసుకొని ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే అకస్మాత్తుగా ఏమైనా ప్రమాదం జరిగినా వారి పట్ల ప్రాణ నష్టం కానీ అధిక నష్టం కానీ జరగకుండా మనం నివారించగలుగు గలుగుతుంటాము. అదేవిధంగా షాప్ వాళ్ళు ఖచ్చితంగా ఎంతైతే స్టాక్ రికార్డు ప్రకారం ఎంత స్టాక్ అయితే ఉండాలో అంత స్టాక్ మాత్రమే పెట్టుకోవాలి. అధిక మొత్తంలో స్టాక్ పెట్టుకున్నా ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి జాగ్రత్తలు పాటించకపోయినా వారి పట్ల చట్టపరమైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.